వైట్ చైర్మన్ ఇది ఉంది వైట్ చైర్మన్ వేదిక నలకరించాల్సిందిగా కోరుతున్నాం చెప్పాలి గారిని కూడా వేదిక నలకరించాల్సిందిగా కోరుతున్నాము మున్సిపల్ కమిషనర్ ని కోరుతున్నాము ఎంపీపీ గారిని కూడా వేదిక నలకరించాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా ఉచ్చేటి పాఠం బ్యాంక్ చైర్పర్సన్ శివరామకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక అలంకరించవరుతున్నాము తర్వాత హౌసింగ్ ఈ మైనారిటీ నాయకురాలు పర్వీట్ని కూడా వేదిక అలంకరించవచ్చుగా కోరుతున్నాము ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన

ఎక్కడికి వెళ్ళినా అమ్మ మాకు ఇల్లు లేవు ఇల్లు స్థలాలు లేవు పొజిషన్ సర్టిఫికేట్ లేవు అని చెప్పే నేను ఆల్మోస్ట్ అరవై పర్సెంట్ కోరిక కోరు లో ఉన్న ప్రజలకి ఇదే కోరిక ఎస్సీ ఎస్టీ కాలనీలు బీసీ కాలనీలు ఎక్కడైనా కూడా ఇదే కోరిక నెల గోవడం జరిగింది అటువంటిది ఈరోజు ఎందుకు సుదీర్ఘం అంటున్నానంటే కనీసం ఒక రెండు వందల ఎనభై ఐదు మందికి ఇప్పటి వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోబడి ఐదు వందల డెబ్బై ఏడు మంది అయితే ప్రస్తుతం రెండు వందల ఎనభై ఐదు మందికి సొంత ఇంటి కళ తీర్చబోతున్నందుకు ఆ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన సైనికులు కార్యకర్తలు విధంగా స్టేజ్ మీద ఉన్న మొత్తం కౌన్సిలర్లకి తెలుగుదేశం నాయకుడికి చైర్మన్కి అలాగే హౌసింగ్ అధికారులకి అందరికీ కూడా ముఖ్యంగా ఈ పొజిషన్ సర్టిఫికేట్లు మన కోవర్ కాన్స్టెన్ కోరు కాన్స్టెన్సీలో ఈ సొంత ఇంటి కళ నెరవేర్చుకోబోతున్నా మొట్టమొదటి ఇక్కడికి చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనమందరం నేను మీకు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు ప్రజలకి ఏ టైంలో ఏది చెయ్యాలో ఏది ఇవ్వాలో అది వీలు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవిడ్ కాన్స్టిట్యున్సీలో ఇది మీ కల కాదు నా సంతి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి కోవిడ్ కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఎవరైతే అరుపుతో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది ఆయన ఎన్నోసార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చి ఈరోజు మన కోరు కాన్స్టిట్యులో మనం ఆన్లైన్లో ఇప్పటి వరకు నమోదు చేసిన ప్రస్తుతం పంపున్నాయి ఇంకా బ్యాలెన్స్ రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి సో అవి కూడా మీకు అందరికి వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేస్తుంటాం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ సంతింటి కళ మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ అది ఆ రోజు అన్న తారక రామారావు గారు మొదలు పెట్టారు ఈ రోజు వరకు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా దాన్నే ఫాలో అవుతూ వస్తున్నారు ముఖ్యమంత్రి గారు దాన్ని సమర్థవంతంగా ఎక్కడ తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సదు ఇంటి కళ నిజం చేయాలి అని చెప్పి ఆయన ఆర్దేశాలు కష్టపడుతున్నారు ఇందాక చెప్పాను నేను ఈ సంస్కృతి మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీ మీకు మీకందరికీ తెలుసుంటుంది నేను ఎలక్షన్ ఎక్కడికెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ కాలనీలోకి వెళ్ళినా ఎస్సీ ఎస్టీ కాలనీస్ బీసీ కాలనీస్లో పోతే అమ్మ నీకెళ్ళమ్మా మా ఓటు ఈ ఇల్లుని ఎప్పుడు అనుకున్నావమ్మా పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు రామారావు గారు అంతకుముందు ఈ తర్వాత కొన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టించినాడివి తర్వాత ఇల్లు అనేది మాకు సరిగ్గా రాలేదు అని చెప్పడమే జరిగింది ఆయంటే ఇప్పుడు సగం పెచ్చు సగం పగిలిపోయినాయి అని చెప్పి ఎంతోమంది జనం చూపించారు ఇవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే మా బాగు చేసి ఇవ్వండి అమ్మా అని చెప్పి కూడా అడగడం జరిగింది వాటి కూడా అది త్వరలో మనం బద్దంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ వేయ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము అవి కూడా తప్పకుండా అది త్వరలో ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో బీసీ కాలనీస్ లో ఉన్న వాళ్ళకి కూడా తొందరగా శాంక్షన్ చేపిస్తామని తరఫున బుజ్జరెడ్డి పట్టణం పరిధిలో సొంత స్థలం ఉన్న రెండు వందల ఎనభై ఐదు మందికి తొలి విడతగా పక్కా గృహాల లబ్ధిదారులుగా ఎంపిక చేశాం పక్కా ఇళ్ళ లబ్దిదారులకు సొంత ఇల్లు ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా ప్రెస్ మూలంగా నేను అందరికీ కోవులు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను మరి ఇంకోసారి చెప్తున్నాను సొంత ఇల్లు ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేస్తా విజ్ఞప్తి చేస్తారు ఇంటి స్థలాలు కావాల్సిన వారు కూడా మీరందరూ సమీప సచివాలయంలో మీ పేర్లు నమోదు చేసుకోవాలి అవగాహన కల్పించాలని చెప్పి కూడా నేను కోరుకుంటాను ఇందుకు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరు ప్రతి గ్రామ స్థాయి నాయకులు గ్రామస్థాయి పార్టీ పార్టీ అధ్యక్షులు కానీ సెక్రటరీలు కానీ అదేవిధంగా మండల స్థాయి నాయకులు కానీ ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఎవరికి ఇల్లు లేవో వాళ్ళు ఈ ఏవై సరే దాంట్లో సచివాలయం దగ్గర వాళ్ళ పేర్లు నమోదు చేయించారంటే వాళ్ళకి రాబోయే రోజులన్నా అతి త్వరలో లేని వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకున్నాను ప్రతి లబ్ధిదారుడికి అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుని ఇల్లు దక్కేలాగా పారదర్శకంగా ఈ ఎంపిక జరుగుతుంది ఎవరు మాకు లేదు ఎందుకంటే మీకు చెప్పాను కదా గత ప్రభుత్వంలో జరిగిన ఈ హౌసింగ్లో ఉన్న అవతవలు అన్నీ ఇదిగా ఈసారి మనం అవన్నీ సరిదిద్ది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి తప్పకుండా ఇల్లు అందే విధంగా మనం ముందుకెళ్ళాము నేను అది హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగేది అలాగే ఇంటి స్థలాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా చూసి చేయాలి అని చెప్పి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా ఈ ఇల్లు మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఎవరు కూడా మేడం చాలా ఇల్లు ఇస్తామని చెప్పి రెండు వందల ఎనభై ఐదు ఇచ్చారు అని చెప్పి ఎవరు బాధపడద్దు నేను చెప్పాను అర్హులైన ప్రతి ఒక్కరి కాదు నాది తప్పకుండా ప్రయత్నం చేస్తే మీకు తెప్పించిస్తానని చెప్పి మరోసారి మాటలుస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అధికారి హౌసింగ్ అధికారులకి ఇక్కడ బుచ్చి పట్టణ ప్రజలకి అలాగే నాయకుడికి అందరికీ ధన్యవాదాలు नापा हैमा, ताना नागमणि, चलन चलन गेटा।